ఎస్, గత కొద్ది నెలలుగా బంగ్లాదేశ్లో హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు, అలాగే అక్కడ జరుగుతున్న విధ్వంసం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇంకా ఒక అడుగు ముందుకేసి హిందూ సమాజానికి సంబంధించినటువంటి కొంతమంది పీఠాధిపతుల్ని, మఠాధిపతుల్ని సైతం అక్కడ అంటే వాళ్ళు నిరసన ప్రదర్శన వ్యక్తం చేయడానికి కూడా లేకుండా చేయడం, అలాగే వారి వారిని అరెస్ట్ చేయడం, ఇటువంటి విషయాలన్నీ చూస్తూ ఉన్నాం. అండ్ దీనికి సంబంధించి మనతో విశ్లేషణ చేయడానికి శ్రీరంగం మధు గారు, విహెచ్పి నాయకులు, లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సార్ మధు గారు నమస్తే.
నమస్కారం అండి.
మధు గారు, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ హిందూ దేవాలయాలపై దాడుల విషయాన్ని ఎలా చూస్తారు, ఏం చెప్తారు? గత కొద్ది నెలలుగా ఈ విధ్వంసం కొనసాగుతూనే ఉందండి.
దాడులకు సంబంధించి అన్నటువంటిది బంగ్లాదేశ్ లో దాడులు అన్నటువంటి దానిపైన ఒక సంవత్సరం పొడుగునా జరుగుతుంది సార్. ఇది హిందువుల దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే భారతదేశంలోనూ హిందువులపైన హిందూ దేవాలయాలపైన దాడులు జరుగుతున్నాయి, బయట దేశాల్లోనూ హిందువులపైన హిందూ దేవాలయాలపైన దాడులు జరుగుతున్నాయి, బంగ్లాదేశ్ లో కూడా జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఒక విషయం ఏంటంటే హిందువులు యొక్క సంస్కృతి సాంప్రదాయాల పైన దెబ్బతీయడమే పనిగా హిందూ సంస్కృతి పూర్తిగా నిర్మూలించాలి అన్నటువంటి పని కట్టుకొని చేస్తున్నటువంటి దాడులుగా మేము దీన్ని అభివర్ణించవలసి వస్తుంది సార్. అక్కడ ఉన్నటువంటి హిందూ మైనారిటీ ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడాను అంటే ఒక పూర్తిగా బంగ్లాదేశ్ నుంచి పంపించేయాలి అన్నటువంటి ఒక వాతావరణం అయితే అక్కడ కనిపిస్తుంది సార్. దీన్ని పూర్తిగా విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. రానున్నటువంటి రోజుల్లో ఇదే జరిగితే రానున్నటువంటి రోజుల్లో విశ్వ హిందూ పరిషత్తు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరినీ ఏకతాటి మీదకి తెచ్చి విశ్వ హిందూ పరిషత్ ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడతారు సార్. హిందువులకి ఎక్కడ ఏ ఏ దేశంలో కూడా ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న అన్ని రకాలైనటువంటి వాళ్ళు ఉన్నారు, ఎవరి స్వేచ్ఛతో వాళ్ళు బతుకుతున్నారు. ఉన్నటువంటి దేశాల్లో హిందువులకే ఎందుకండి ఇటువంటి ఈ రకంగా చేయమన్నటువంటిది ఏమైనటువంటి సరి అండి. హిందువులు ఎక్కడ ఉన్నా హిందువులు అంతటి ఉత్తములు, హిందువులు అనేటువంటి సనాతనులు ఎక్కడా ఉండరండి. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక మంచి మనస్తత్వం, ఒక మంచి ఆలోచన, సంస్కృతి సాంప్రదాయాలకి కట్టుబట్లకి అన్నిటికి కూడా ఒక ప్రతీతిగా ఉన్నటువంటి హిందూ ధర్మం పైన హిందువుల పైన దాడులు జరగడము, హిందూ దేవీ దేవతల పైన దాడులు జరగడం అన్నటువంటిది తీవ్రంగా ఖండించవలసినటువంటి విషయము. ఎందుకంటే హిందువులు ఒక దేవాలయాన్ని తన యొక్క దేవుడికి ప్రతీతిగా
మీరు మాట్లాడాలి, కావాలి అందరి పని.
దేవుని యొక్క ప్రతి ప్రతి పరిస్థితి అండి. అటువంటి దేవుని యొక్క దేవాలయాల పైన దాడులు అన్నటువంటిది పూర్తిగా ఖండిస్తున్నాం సార్.
చెప్తున్నది ఏంటంటే బంగ్లాదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి తాత్కాలిక ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ప్రభుత్వం కావచ్చు అధికారులు కావచ్చు, వాళ్ళు చెప్తున్నవి ఏంటంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి మెయిన్ సెంటర్స్ లో ఉన్నటువంటి ఆ ల్యాండ్ని కబ్జా చేస్తున్నారు, ఆ ల్యాండ్ కబ్జాలకు గురవుతోంది, ల్యాండ్ కబ్జాకు గురవుతోంది అని చెప్తున్నారు.
అయిపోయింది
దీన్ని ఎలా చూడాలి? అందుకని ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆలయాలను ధ్వంసం చేస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు ఓపెన్ గా.
సార్. పూర్తిగా ల్యాండ్ కబ్జా అన్నటువంటిది పూర్తిగా ఇప్పుడు దేవాలయాల్ని కబ్జా చేస్తున్నారు సార్. అక్కడ హిందూ దేవి దేవాలయాలను పూర్తిగా కబ్జా చేస్తున్నారు సార్, కనిపిస్తున్నారు సార్, అందరికీ కనిపిస్తుంది. ఇంక చెప్పడానికి ఏముంది, ఎదురుగా కనిపిస్తున్నటువంటి దీనికి ప్రత్యక్షంగా ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్నటువంటి దానికి దుర్గాదేవి దేవాలయం పైన దాడి జరిగింది.
అవును.
సంవత్సరం నుంచి సుమారు వంద దేవాలయాల పైన దాడులు జరుగుతున్నాయి సార్. ఇదంతా ఆక్రమించుకోవడానికి జరుగుతున్నటువంటిది కనిపిస్తుంది సార్. ఇంక మనం కబ్జా జరుగుతుంది కాదు, కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు కాదు సార్, కబ్జా జరుగుతుంది, కబ్జా చేస్తున్నారు సార్. ఇది ఇది పూర్తిగా అంటే హిందువులు యొక్క మంచితనాన్ని శాతకూతనంగా తీసుకుంటున్నారు సార్.
Yes sir. అయితే మరోవైపు మధు గారు, మరోవైపు జరుగుతోంది ఏంటంటే హిందువుల్ని కానీ అలాగే వారి యొక్క మత సంస్థల్ని కానీ రక్షించడం అనేది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి తాత్కాలిక ప్రభుత్వ బాధ్యత అని పేర్కొంటున్నారు వాళ్ళు. మరి ఇప్పుడు ఇలాంటి ఇష్యూస్ జరుగుతున్నప్పుడు ఈ రక్షించడాలు, తర్వాత ఈ సంస్థలను కాపాడ్డాలు వాళ్ళ బాధ్యత అని ఎట్లా ఎట్లా చెప్తారు వాళ్ళు? అది అసలు ఏమైనా కనిపిస్తుందా మనకి?
పూర్తిగా అంటే బాధ్యత రాహిత్యం సార్. ఇది పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వము పూర్తిగా బాధ్యత రాహిత్యంగా ఉంది కనుక ఈ రోజు ఇన్ని దాడులు జరుగుతున్నా దాన్ని సంవత్సరం పొడుగు సంవత్సరం అవుతుంది, ఇప్పటికి సంవత్సరం నుంచి జరుగుతున్న ఈ రోజు వరకు కూడా దానిపైన పూర్తిగా నిర్ణయం తీసుకోకపోవడం అన్నటువంటిది బాధ్యత రాహిత్యం అని మేము అంటాం సార్.
ఓకే అండి. ముఖ్యంగా వేరే దేశాల్లో చూస్తే కనుక ప్రతి చోట కూడా ఆల్మోస్ట్ ఆల్ హిందూ దేవాలయాలు పరిరక్షణలోనే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. మన హిందువులంతా కూడా వేరియస్ కంట్రీల్లో ఉన్న వాళ్ళు వాళ్ళంతా కూడా రెగ్యులర్గా పూజలు చేసుకోవడం కానీ దేవాలయాల సందర్శనం కానీ బాగానే చేస్తున్నారు. ఎక్కడా లేనిది కేవలం బంగ్లాదేశ్లోనే ఎందుకు ఇలా జరుగుతోంది అంటే బంగ్లాదేశ్ ఏమైనా ప్రత్యేక కక్ష పెట్టుకుందా ఇండియా మీద? ఏం జరుగుతోందంటారు?
ఇండియా మీద పెట్టుకోవడం అన్నటువంటి సార్ మీరు చెప్పింది నిజం సార్. ఇప్పుడు మన భారతదేశంలోనే అన్ని రకాలైనటువంటి మతస్థులు ఉన్నారు సార్. అందరినీ భారతదేశం అన్నటువంటిది పూర్తిగా అందరినీ ఒకే తాటి మీద తీసుకెళ్తూ ముందుకు తీసుకెళ్తుంది సార్. ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేదు సార్. ఎవరు ఏ పని చేసుకోవాలనుకుంటే, ఎవరిని ఏ దేవుడిని పూజించుకోవాలనుకుంటే ఆ దేవుడిని పూజించుకున్నటువంటి పరిస్థితి మన భారతదేశంలో ఉంది సార్. అటువంటిది ఉన్నటువంటి దేశాల్లో ఎందుకు లేదు, ఎందుకు ఉండదు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు అంటే పూర్తిగా అంటే ఎక్కడ చూసుకున్నా, ఏ దేశంలో చూసుకున్నా, బంగ్లాదేశ్ లో చూసుకున్నప్పుడు కూడాను భారతీయులు అంటే హిందువులు అనగా వారు పూర్తిగా వాళ్ళకి ఎలా కనిపిస్తున్నారంటే పూర్తిగా ఎందుకంటే అది అది పూర్తిగా మంచితనం సార్. పూర్తిగా హిందువుల యొక్క మంచితనాన్ని శాతకూతనంగా తీసుకొని ఈ యొక్క దాడులు ఇటువంటివన్నీ జరుపుతున్నారు సార్.